Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ సంబంధించిన ప్రొఫైల్ పాస్వర్డ్ మర్చిపోతే ఏ విధంగా రీసెట్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇగో ఇలా పా ప్రొఫైల్ పాస్వర్డ్ ఎంటర్ చేయమని వస్తుంది కదా, ఇక్కడ మనం ప్రొఫైల్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. ఆ ప్రొఫైల్ పాస్వర్డ్ మనం మర్చిపోయాం కాబట్టి ఇక్కడ forgot ప్రొఫైల్ పాస్వర్డ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నైతే మనకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ ఒక మూడు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అవి first using hint question answers, అంటే మనం మనం ప్రొఫైల్ పాస్వర్డ్ క్రియేట్ చేసేటప్పుడు ఒక హింట్ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి ఇచ్చి ఆ హింట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకుని దాని ఆన్సర్ క్లిక్ చేసి అయితే మార్చుకోవచ్చు. లేదా అది మర్చిపోయినట్లయితే బై విజిటింగ్ బ్రాంచ్, అంటే మనం బ్రాంచ్కి వెళ్ళి మార్చుకోనే ఆప్షన్ అనమాట ఇది. అలా కాకుండా మూడవది వచ్చి approval through A T M debit card details అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఈ విధంగా వారు అకౌంట్ నెంబర్ అవి రావడం జరుగుతుంది. దాని మీద ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే మనకు ఏటీఎం కార్డ్స్ చూపిస్తుంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఒక కార్డు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయమని ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇదిగో ఈ విధంగా కార్డు డీటెయిల్స్ ఎంటర్ చేయమని పేజ్ అయితే వచ్చింది. ఇక్కడ మొదటగా కార్డు హోల్డర్ నేము, అలాగే కార్డు ఎక్స్పైరీ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనేది చూసుకొని కార్డులో చూసుకో ఉంటాయి ఇన్ఫర్మేషన్స్ అనేవి, అవి చూసి ఎంటర్ చేసుకోవచ్చు. అలాగే మీ ఏటీఎం కార్డు యొక్క పిన్ను ఎంటర్ చేసి కింద ఉన్న కింద క్యాప్చర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినట్లు ఇలా సక్సెస్ అని ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. దీన్ని నేను ఇలా కదిలియొద్దు, అదే రీఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకో పేజీకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది.
ఈ విధంగా enter profile password, confirm password అని అడుగుతుంది. ఇందాక చెప్పే కదా హింట్ క్వశ్చన్ అనేది ఈ విధంగా ఒక హింట్ క్వశ్చన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ విధంగా హింట్ ఆన్సర్ అని కూడా ఉంటుంది. ఈ రెండు కొత్త పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే కన్ఫర్మ్ పాస్వర్డ్, పైన ఎంటర్ చేసిన పాస్వర్డ్ని మళ్ళీ కింద యాజ్ it ఈజ్గా ఎంటర్ చేయాలి. అలాగే హింట్ క్వశ్చన్, ఇరవై ఈ క్వశ్చన్స్లో మీరు ఏదో ఒక దానిని సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ నేను ఇక్కడ ఫేవరెట్ ఫుడ్ అని సెలెక్ట్ చేస్తున్నాను. దానికి సంబంధించిన ఆన్సర్, ఈ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ అనేది మీరు గుర్తుగా ఉండేటట్టుగా సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే దోశ అని పెడుతున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే క్లిక్ చేసినట్లయితే క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా your profile password has been set successfully అని వస్తుంది. మనం ఏ రోజు మార్చాం, ఎన్ని గంటలకు మార్చాం అనేది టైం కూడా చూపించడం జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత గో టు అకౌంట్ సామాన్ పేజ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకు హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా మనం ప్రొఫైల్ పాస్వర్డ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేసి షేర్ చేయండి.